Start my recipe. Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? స్టార్ట్ my రెసిపీకి స్వాగతం. ఈరోజు నేను బఠాణీ చాట్ మసాలా చేసుకుంటున్నాను. బఠాణీ చాట్ మసాలా కావాల్సినవి బఠానీలు, టమోటో, ఆలుగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయ, చాట్ మసాలా పౌడరు, జీలకర్ర పౌడరు, కారం, పసుపు, జీలకర్ర, సాల్ట్. ఇప్పుడు బఠానీలు 6 గంటల సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకున్నాను ఉడికించడానికి. అలాగే ఒక ఆలుగడ్డ తీసుకున్నాను, పొట్టు తీసుకున్నాను, ఇందులో వేసేద్దాము. 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు. కుక్కర్కు మూత పెట్టుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న మంట మీద ఒక 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాము. ఫుల్గా ఉంది కదండి, తగ్గించుకుందాము. 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాము. 4 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాము. బాగా ఉడికిపోయినాయి చూడండి, బాగా ఉడికినాయి. ఇలా ఉడకబెట్టుకుంటే చాలా బాగా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఇవి కొద్దిగా బఠానీలో మిక్సీకి వేసుకుందాము. మూత పెట్టుకొని మిక్సీకి అయితే తిప్పుకుందాము. స్టవ్ ఆన్ చేసుకున్నాను, గిన్నె పెట్టుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కలుపుతున్నాము బాగా ఎర్రగా అయ్యేదాకా.
ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు, జీలకర్ర పౌడరు. ఇప్పుడు మనం ఇందులో టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా మర్చిపోకుండా పెట్టండి. ఉల్లిపాయలు టమాటాలు కొద్దిసేపు వేగనిద్దాము మూత పెట్టుకొని. ఇప్పుడు మూత తీసి చూద్దాము. బాగా వేగిపోయింది టమాటా ఉల్లిపాయ. ఇప్పుడు మనం తగినంత కారం వేసుకుందాము. నేనైతే 1.5 స్పూన్ వేసాను. ఇప్పుడు బాగా కలుపుకుందాం ఒకసారి. బఠానీ చాట్కు కావాల్సినవి ఉడకబెట్టుకున్నాం కదా, బఠానీలు, ఆలుగడ్డలు ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాము. మనం ఇప్పటిదాకా మిక్సీకి వేసుకున్నాం కదా బఠానీలు, ఉడకబెట్టిన బఠానీలు ఇప్పుడు ఇందులో వేసుకుందాము. చివరిగా మనము చాట్ మసాలా వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాము. రెడీ అయిపోయింది బఠానీ చాట్ మసాలా. చూడండి గట్టిగానే అయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చాలా వేడిగా ఉంది. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి వేద్దాము. ఇంకా చల్లగా అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది, కొంచెం గట్టిగానే అవుతుంది. చూడండి, సర్వింగ్ బౌల్లోకి వేసుకున్నాం కదా.
ఇప్పుడు కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, టమాటా ముక్కలు, కొద్దిగా అంత సేవ్ వేసుకున్నాం కదా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక స్పూన్ పెరుగు. రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగానే ఉంటుంది. అలాగే ఈ బఠానీ చాట్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎంతో ఇష్టంగా తింటారండి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళ వరకు. బజార్లో దొరికే కన్నా మన ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యంగానూ ఉంటాం మనము.